ఫ్రెండ్స్, మనకి మరొకసారి అటెండర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వివరాలు చివరి వరకు తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మనకి ఈ యొక్క పోస్టులకి అప్లై చేసుకోవడానికి ఇంకా చివరి తేదీ పంతొమ్మిది ఒకటి రెండు వేల పంతొమ్మిది వరకు అప్లై అనేది చేసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఈ పోస్టులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనకి తొంభై మూడు పోస్టులు సంబంధించి అటెండర్ పోస్టులు అనేవి ఉన్నాయి ఈ నోటిఫికేషన్లో. అదేవిధంగా మనకి కార్పెంటర్, కుక్ ఇలా మనకి చాలా రకాల ఖాళీలు అయితే ఇందులో పొందుపరచడం అయితే జరిగింది. బట్ మనం మేజర్గా ఈ యొక్క మల్టీ టాస్కింగ్ పోస్టులకు సంబంధించి మాట్లాడతాను. సో ఇందులో టోటల్గా మనకి తొంభై మూడు పోస్టులు ఉంటే అందులో మేల్స్కి వచ్చేసి అరవై ఎనిమిది పోస్టులు, ఫీమేల్కి ఇరవై ఐదు పోస్టులు అనేవి ఉన్నాయి. అందులో ఎస్సీకి పదిహేను, ఎస్టీకి ఆరు, ఓబీసీకి ఇరవై మూడు, అన్రిజర్వ్డ్కి నలభై తొమ్మిది పోస్టులు అనేవి కల్పించడం జరిగింది. సో దీనికి శాలరీ వచ్చేసరికి సుమారు మనకి పద్దెనిమిది వేల నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందలు రావడం జరుగుతుంది. అంటే సుమారు మనకి స్టార్టింగ్లో అన్ని అలవెన్స్ కలుపుకొని సుమారు మనకి ఇరవై వేల రూపాయల వరకు జీతం అనేది రావడం జరుగుతుంది. క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఎవరైతే టెన్త్ క్లాస్ కంప్లీట్ చేశారో వారికి ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. సో టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరికి ఇదొక మంచి అవకాశం. సో ఏజ్ లిమిట్ వచ్చేసరికి పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాలు ఎవరైతే కలిగి ఉంటారో సో వారికి ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మనకి the selection will be written test consist hundred multiple choice question to be completed in one hour and thirty మినిట్స్లో కంప్లీట్ చేస్తే వాళ్ళకి ఇది పొందడానికి ఛాన్స్ ఉంటుంది. సో అప్లై చేసుకోవడానికి మనం కేవలం ఆఫ్లైన్లోనే చేయాలి. సో ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నామో ఆ పోస్ట్ మనం రాయాల్సి ఉంటుంది. మల్టీ టాస్కింగ్ పోస్ట్ అని రాసేసి మీరు ఇక్కడ మీ యొక్క ఫోటోని అదేవిధంగా రిటర్న్కి ఒక ఎన్వలప్ మీ యొక్క అడ్రస్తో రాసి పంపండి. అదేవిధంగా ఇక్కడ టోటల్గా మీ యొక్క డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో సర్టిఫికేట్స్ వాటిని జీరాక్స్ సెట్ తీసి వాటి దానిలో పెట్టి మీరు పంపాల్సి ఉంటుంది. సో పంపించాల్సిన చిరునామా ఆల్రెడీ మనకి ఇక్కడ ఇవ్వడం కూడా జరిగింది. సో మనకి ఆల్రెడీ స్టార్టింగ్లో చూపించాను. సో సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అని చెప్పేసి మనకి ఇక్కడ ఒకటి ఉంది. సో కా కాంకీర్ రాంచీ అని చెప్పేసి ఒక అడ్రస్కి మనం పంపించాల్సి ఉంటుంది. సో ప్రతి ఒక్కరు ట్రై చేయండి. సో చాలా రోజుల తర్వాత మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్స్ నుండి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో అటెండర్ ఉద్యోగాలు ఇవి. సో ప్రతి ఒక్కరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. ఈ వీడియోని చాలామంది అప్లై చేసుకోవడానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా కేవలం మనకు ఒక తక్కువ రోజుల సమయం అనేది ఉంది. ఇంకొక మనకి ఒక పది రోజుల సమయం మాత్రమే ఉంది. సో ఈ మల్టీ టాస్కింగ్ పోస్టులు అప్లై చేసుకోవడానికి. సో ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.